అందరికీ నమస్కారం. నా పేరు రేణుక. నేను ఒక మినీ అంగన్వాడీ టీచర్ని, కామారెడ్డి ఇన్ఛార్జ్గా ఉన్నాను. నిజంగా పాత రోజులు గుర్తు చేసుకుంటే చాలా బాధాకరంగా ఉంటుంది. మినీ అంగన్వాడీ టీచర్లం రెండు పనులు చేసుకుంటూ ఎన్నో కష్టాలు అనుభవించి చాలా అసలు వెట్టి చాకిరీ అంటే మనమేమో మనమే చేస్తున్నామేమో అన్న బాధ ఉండేది మనలో చాలా, అందరిలో, అందరి టీచర్లు, మినీ టీచర్స్ అందరు కూడా. ఈరోజు మనం మెయిన్ అయ్యాము అంటే ఎంత సంతోషం అంటే మనకి, మనం ఆయా పని, టీచర్ పని రెండు పనులు చేసి కూడా ఎన్నో బాధలు అనుభవించిన రోజులు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అందరూ కూడా. ఒక మినీ అంగన్వాడీ టీచర్గా ఒక సెంటర్లో ఆయా పని, టీచర్ పని రెండు పనులు చేస్తూ కూడా ఎంతో కష్టపడ్డాము, చాలా కష్టాలు అనుభవించాము. ఒక్కరోజు సెలవు లేని రోజులు కూడా ఉండేవి. కనీసం పిల్లలకు జ్వరం వచ్చింది మేడం అని ఫోన్ చేసినా కానీ సెంటర్లో వండి వంట చేసి వెళ్ళమ్మా అని చెప్పేవాళ్ళు. అసలు వంట చేయకుండా సెంటర్లో ఎవరిని పెడుతున్నావు అని చెప్పేసి అడిగిన రోజులు కూడా ఉన్నాయి. ఒక్క రోజు సెలవు లేని రోజులు, ఎవరైనా చనిపోయిందన్నా కానీ సెంటర్లో ఎవరినన్నా ఉంచి వెళ్ళండి, మీకు ఆయా లేదు అని చెప్పేసి అసలు దీనమైన పరిస్థితుల్లో ఉండే మన మినీ అంగన్వాడీ టీచర్లము చాలా బాధలు అనుభవించాము. నేనైతే నిజంగా చెప్తున్నా, ఇంత చదువుకున్నాము, రెండు పనులు చేస్తున్నాము, ఒక సూపర్వైజర్గా అర్హత కూడా మనకి ఉండేది కాదు. ఎక్కడైనా ఆఫీస్కి వెళ్ళి ఏదైనా తీసుకోవాలి, సెంటర్కి సంబంధించిన వస్తువులు అయినా ఏవైనా తీసుకోవాలంటే కూడా ఒక ఆయాకి ఇచ్చిన టైంలోనే ఆయా ప్లేస్లో నిలబెట్టే వాళ్ళకి ఇచ్చిన టైంలోనే మాకు ఇస్తూ, అసలు ఆ ఆయాకున్న విలువ కూడా మాకు లేదా, ఆయాలకి ఇచ్చిన తర్వాత మాకు ఇచ్చేవాళ్ళు. మినీ టీచర్స్కి చీరలు కూడా, ఆయా శారీస్ కూడా ఇచ్చి అవమానపరిచిన రోజులు ఉన్నాయి. కానీ మేము టీచరా ఆయానా అన్న సందేహంతో చాలా బాధపడిన రోజులు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇంత చదువుకొని ఈరోజు మాకు కనీసం ప్రమోషన్లు కూడా వస్తాయా రావా మేడం, మేము ఇంత చదువుకున్నాం, మాకు ఏమైనా ప్రమోషన్ అవకాశాలు ఉన్నాయంటే, లేదమ్మా మినీ సెంటర్లకు ఉండవు, ఓన్లీ మినీ మెయిన్ సెంటర్ వాళ్ళకే సూపర్వైజర్ రాసుకునే అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా చాలా చెప్పడం జరిగింది. మళ్ళీ పక్క సెంటర్, మెయిన్ సెంటర్ ఖాళీ ఉంది మేడం, కనీసం అక్కడైనా మాకు ట్రాన్స్ఫర్కి ఏదైనా అవకాశం ఉందేమో చెప్పండి మేడం అంటే కూడా, మినీ టీచర్స్కి ఓన్లీ మినీ సెంటర్లలోకే, ఆ ట్రాన్స్ఫర్స్ కూడా మీకు ఉండవమ్మా, మీ విలేజ్లోనే చేసుకోవాలని చెప్పి అలా కూడా చెప్పి, అసలు ఎంత కష్టాల నుండి ఈరోజు ఆ దేవుడు ఒక రూపంలో వరలక్ష్మక్కను పంపించి ఈరోజు మాకు మెయిన్ సెంటర్లు చేశారేమో, తండాలలో గ్రామాలలో ఉండి మమ్మల్ని ఎవరు గుర్తించారా అన్న బాధలో చాలా అనుభవించాం మేము. నిజంగా ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని రోజులు అవి మాకు. ఎవరికి చెప్తే మా బాధలు తీరుతాయి అని ఏడ్చిన రోజులు కూడా చాలా ఉన్నాయి. అసలు అంగన్వాడీ ఈ ఇంత వెట్టి చాకిరీ ఈ రోజులలో కూడా ఉందా అన్న ఏం చేద్దామనే ఆలోచనలు కూడా మాకు, నాకైతే వస్తూ ఉండేది. కానీ ఈరోజు మాకు ఒక ఆయమ్మ వస్తుంది, మేము మెయిన్ టీచర్లతో సమానం అయిపోయాం. ఈరోజు మాకు విలువిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా మేము ఇప్పుడు బయటకు వచ్చి ప్రతిదీ మా బాధల్ని చెప్పగలుగుతున్నాం, అన్ని మేడం వాళ్ళతో కూడా మాట్లాడగలుగుతున్నాం. పిల్లలకు కూడా మా తండాలలో, గూడాలలో, గ్రామాలలో ఉన్న పిల్లలందరికీ కూడా మెయిన్ టీచర్లతో సమానమైన సామాగ్రి కూడా, వస్తువులు కూడా, ప్రతి ఆట వస్తువులు కానీ సరుకులు కానీ ప్రతివి వాళ్ళతో సమానంగా వస్తున్నాయి. అసలు అప్పట్లో మీ మినీ సెంటరు మీకు గింతే, మీ పిల్లలకి ఇంతే అని చెప్పేసి మాకు చిన్న చిన్న ఆట వస్తువులు ఇచ్చేవాళ్ళు. వాళ్ళకు పెద్ద డబ్బాలు ఇస్తే వాళ్ళ పెద్ద సెంటర్లు మాకు చిన్నాయా అని బాధపడేవాళ్ళు. మా సెంటర్లలో పిల్లలు కూడా 15-20 మంది పిల్లలు ఉండేవాళ్ళు. అయినా కానీ ఆ తేడా ఎందుకు ఉంది, అసలు మమ్మల్ని ఎందుకు గుర్తించలే, మినీ అని ఎక్కడి నుండి పెట్టిండ్రు, ఇదేంటి రెండు పనులు చేస్తున్నాం, ఆయా లేకుండా కూడా కష్టపడుతున్నాం అని చెప్పేసి బాధపడిన రోజులు చాలా ఉన్నాయి. అలాంటి బాధల నుండి నిజంగా దేవుడు అన్నవాడు ఉన్నాడేమో, అందుకే ఈరోజు మా మినీ వాళ్ళందరికీ కూడా మంచి రోజులు వచ్చి ఈరోజు మెయిన్ సెంటర్గా అవుతూ మన ఏంటి మన బాధలన్నీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఆ దేవుడే వరలక్ష్మక్క రూపంలో పంపించాడేమో అక్కను, మన 4000 కుటుంబాలకి ఒక దేవతనే ఇచ్చిండ్రేమో అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఎందుకు మన అందరి తరపున వరలక్ష్మక్క గారు ముందుకు వచ్చి మన బాధల్ని ప్రతి అధికారుల చుట్టూ, మంత్రుల చుట్టూ, కేంద్ర రాష్ట్ర స్థాయిలో తెలియజేస్తూ, మీ అందరికీ కూడా తెలుసు, నాలుగు సార్లు అక్క ఢిల్లీ వెళ్ళి కూడా మన ప్రాబ్లమ్స్ మన ఏ రాష్ట్రంలో లేని విధంగా, దేశంలో నిజంగా ఏ రాష్ట్రంలో లేని విధంగా మన తెలంగాణ రాష్ట్రమే లోనే మినీ సెంటర్లు మెయిన్ అయ్యాయని చెప్పేసి గర్వంగా చెప్పుకుంటున్నాను. ఎందుకంటే అన్ని రాష్ట్రాలు ఈరోజు మన తెలంగాణను చూసి మాయి కూడా మెయిన్ సెంటరు తెలంగాణలో అయినట్టు కావాలని చెప్పేసి మన రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకుంటున్న మినీ టీచర్స్ ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు మన బాధలు వాళ్ళు పడుతున్నారు. ఈరోజు మనము స్వేచ్ఛగా బయటకు ఒకరోజు లీవ్ చిట్టి రాయగలుగుతున్నాం. మనము 4 రోజులు ఎందుకు కాదు, సిడిపోకైనా లెటర్ పెట్టుకొని బయటకు రాగలుగుతున్నాం. అంటే ఈ ధైర్యం మనలో వచ్చింది కేవలం ఒక అక్క వల్లనే అన్నది ప్రతి ఒక్క టీచర్ కూడా, మినీ టీచర్స్ కూడా గుర్తుంచుకోవాలి. మనం ఈరోజు బయటకు వచ్చి ఈరోజు మన సెంటర్లన్నీ మెయిన్ అయ్యాయి. మనము 4 నెలల జీతాలు కూడా తీసుకున్నాము. నిజంగా అందరికీ 4000 కుటుంబాల తరపున అక్కగారికి మళ్ళొకసారి వరలక్ష్మి అక్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అక్క, మా 4000 కుటుంబాల తరపున. ఎందుకంటే ఇంత కష్టపడి ఈ మనం 4 నెలల salary తీసుకున్నాం, అందరం జీవో కాపీలు అన్ని జిల్లాలలో తీసుకున్నాము. మళ్ళీ 10 నెలల జీతం ఆగిందని ఒక నిరుత్సాహంతోనే మనం టీచర్లు అందరం కూడా ఉన్నాము. ఎందుకంటే అధికారులు ఏమంటున్నారంటే ఈ రోజు మెయిన్ టీచర్తో salary సమానంగా తీసుకుంటున్నారు కాబట్టి మీరు వాళ్ళతో సమానమైన పనులు చేయాలని చెప్పేసి చాలా ఒత్తిడి చేస్తూ ఉన్నారు. అయినా కానీ అవన్నీ భరించుకుంటున్నామంటే కేవలం మా ఈ మెయిన్ సెంటర్లు అయ్యాయి, మాకు ఆయా వస్తుంది, ఇన్ని రోజులు కష్టపడ్డాం, 10 సంవత్సరాలు 12 సంవత్సరాల నుండి కష్టపడ్డాం, ఇప్పుడైనా కొద్దిగా కష్టపడితే ప్రభుత్వం మమ్మల్ని మా కష్టాన్ని మాకు ఇస్తుందని ఆశతో మేము అందరం కూడా ఉన్నాము. కాబట్టి ఏ టీచర్లు కూడా మన కష్టపడ్డ డబ్బులు ఎక్కడికి వెళ్ళవు. 10 నెలల salary ఏదైతే 7,850 800 రూపాయలు మనకి ఇస్తున్నారో అందులో మిగిలినవి ఖచ్చితంగా మన అకౌంట్లలో పడేటట్టుగా అక్కగారు ఖచ్చితంగా చేస్తారు. అక్క అనుకుంటే ఏదైనా చేయగలుగుతుంది, మీ అందరికీ కూడా తెలుసు. ఎంతో మంది ఎగతాళి చేశారు, మన మీ మినీలు మెయిన్ అవుతాయా అని చెప్పి చాలా మంది ఎగతాళి చేశారు. అయినా కానీ సాధ్యం కాదన్న దాన్ని కూడా అసాధ్యం అన్నదాన్ని కూడా సాధ్యం చేసి ఈరోజు మనకి అందరికీ ఒక గుణపాఠం చెప్పే విధంగా మనల్ని మినీ సెంటర్లను కూడా మెయిన్ చేసి చూపెట్టిన ఘనత అక్కకు దక్కింది. ఎందుకంటే మన తెలంగాణలో ఫస్ట్ అయిందని చెప్పేసి దేశంలోనే ఒక గర్వంగా చెప్పుకోగల రాష్ట్రం అంటే మన తెలంగాణ రాష్ట్రం మెయిన్ మన మినీ వాళ్ళని చేయడం. ఇది అందరూ గుర్తుంచుకోవాలి. అంత పెద్ద ఘనత సాధించిన అక్క మన ఆగిపోయిన శాలరీస్ తేవడం పెద్ద పని కాదు. కాకపోతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల ఆగుతున్నాయి. ఇది కూడా ఖచ్చితంగా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ప్రతి టీచర్ కూడా ఆశలతో ఉండాల్సిందే. మనకి ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే త్వరలో ఆయాలు వస్తున్నారు. మనకి అందరికీ కూడా ఈ గుడ్ న్యూస్ తెలుసు. ఈరోజు మనం ఆయా టీచర్ చేసిన వాళ్ళం మనకు ఒక హెల్ప్గా మనకి ఆయా వస్తుంది. మనం ఇంకా పిల్లలకు న్యాయం చేసి మంచిగా చేయగలుగుతాం అని అందరినీ కూడా చేయగలుగుతామని చెప్పేసి, న్యాయం చేయగలుగుతామని చెప్పేసి అనుకుంటున్నాం. ఇది కేవలం వరలక్ష్మక్క వల్లనే అని చెప్పేసి ప్రతి ఒక్కరం కూడా గుర్తుంచుకోవాలి. కానీ ఎవరు నిరుత్సాహపడకండి, మన జీతాలు ఎక్కడికి వెళ్ళవు, ఖచ్చితంగా మన శాలరీస్ మనకు వస్తాయని చెప్పేసి ఆశతో మనం అందరం కూడా ఎదురు చూద్దామని చెప్పేసి, అట్లాగే ఏదైతే మనము అనుకుంటున్నామో మెయిన్ శాలరీ మన ఆగిపోయిన జీతాలు వస్తాయి. అట్లాగే మనం అందరం కూడా ఐక్యంగా ఉండి అక్క వెనకాల ఉండి మన యూనియన్ని బలోపేతం చేసుకుంటే మనము ఏ యూనియన్ సాధించని విధంగా కూడా విజయాలు సాధించి మనకు అక్క ముందట పెడుతుంది. మనందరి జీవితాలకి ఆదర్శంగా అక్క మనందరి జీవితాలను కూడా నిలబెడుతుంది. ఈ ఆశతో ఇన్ని రోజులు మనం ఏ విధంగా అక్క మీద ఆశతో ఉన్నామో ఇప్పుడు కూడా అట్లాగే ఆ అక్క మీద ఆశతోనే మన యూనియన్ని బలోపేతం చేసుకుంటూ అక్క వెనకాలే ఉండి మన యూనియన్ నడిపించుకుంటూ మనం అందరం కూడా ఒకే త్రాటిపైన ఉండాలని చెప్పేసి టీచర్స్ అందరినీ కూడా కోరుకుంటున్నాను.